హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా అల్లూరి జిల్లా అరకు లోయలో జరిగిన ధర్నాలో గిరిజనులు, గిరిజన సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం జరిగే లోతేరు పంచాయతీ 20 గ్రామాలు, ఇరగాయి పంచాయతీ 5 గ్రామాలు, మన్యం పార్వతీపురం జిల్లా 8 గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ నివసిస్తున్న ప్రజలతో పాటు పంట పొలాలు, జిరాయితీ భూములు జలసమాధి అవుతాయని వాపోయారు. నవయుగ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు గ్రామాల్లో తిరిగి డ్రోన్ కెమెరాలతో సర్వే చేస్తూ ఉండడంతో గిరిజనులు భయభ్రాంతులకు గురి అవుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కిలో సురేంద్ర, అప్పల నర్సయ్య, పొద్దు బాల్దేవ్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే కాలంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గిరిజన మంత్రులు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడుగు పెట్టనివ్వకుండా ఆదివాసీ సమాజం తరిమి కొడుతుందని చెప్పేసని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
అరకువేలి మండల హెడ్ క్వార్టర్లో మహాధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం నుంచి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టులు రద్దు కోసం ఈ మహాధర్నా కార్యక్రమం చేసాము. మేమందరూ కూడా 51 జీవో రద్దు చేయాలి, గిరిజనుల యొక్క పైన ప్రభుత్వం యొక్క మరి చిత్తశుద్ధి ప్రకటించాలి, ఖచ్చితంగా మరి హైడ్రో పవర్కి వ్యతిరేకంగా తీర్మానం చేయాలి అని చెప్పి పంచాయతీ ప్రజల తరఫున నేను ఒక సర్పంచ్గా డిమాండ్ చేస్తున్నాను. మా ప్రాంతంలో మరి రాత్రిపూట ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, డ్రోన్లు ఎగరవేస్తున్నారు, పోలీసులు వస్తున్నారు, వారందరికీ చూసి ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. అవన్నీ కూడా ఆపాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మా ప్రాంతంలో హైడ్రో పవర్ ఏదైతే ఇచ్చారో అది రద్దు చేయకపోతే గ్రామ స్థాయి నుంచి పంచాయతీ స్థాయికి, పంచాయతీ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి మేము అందరూ కూడా ముక్త కంఠంతో మరి ఈ యొక్క మరి హైడ్రో పవర్ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా మరి ఉద్యమముకి సిద్ధపడతామని చెప్పి మరో
మొత్తం కలిపి 12 పంచాయతీలు, 150 గ్రామాలు, 50,000 మంది జల సమాధి అవుతున్న ఆదివాసుల్ని రక్షించడానికి ఈ ఒప్పందాలు వెంటనే రద్దు చేయాలి. ఈ ప్రాంతంలో హైడ్రోపవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా ఉద్యమాల్ని ఆదివాసీ ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందా లేక ఆదివాసులు జలసమాధి చేయడం కోసం పూనుకుంటుందా తేల్చుకోవాలని చెప్పేసి అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ ఆదివాసీ ప్రాంతంలో మామిడి పండు ఇచ్చి కొండలమ్మినట్టు, చెప్పులు ఇచ్చి మా అడవులమ్మినట్టు, అలాగే ఈ ప్రాంతంలో పుడతానని చెప్పి మాయమాట మసిపూసి మారడికాయ చేసి ఆదివాసులు మోసం చేసినట్టు ఆదివాసులు మోసం చేస్తే ఖచ్చితంగా ఆదివాసీ సమాజం ఊరుకోదు, తిరగబడుతుందని చెప్పేసి అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ తోటి ఆదివాసీ యొక్క జీవితాలు మొత్తం సర్వనాశనం అవుతున్నాయి. మా జీవితాలు పోతాయంటే మేము అంగీకరించాం, మా కొండలు పోతాయంటే మేము అంగీకరించాం, మా అడవులు పోతాయంటే అంగీకరించాం, మా గ్రామాలు పోతాయంటే అంగీకరించాం. తక్షణమే 51 జీవో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి ఆదివాసీ.
ప్రైవేట్ కంపెనీలతో ఒప్పందం చేసుకుంటున్నట్టు ప్రకటించడం చాలా దారుణమైంది. అందుకే ప్రభుత్వం తక్షణమే స్పందించి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాన్ని రద్దు చేస్తూ ఈరోజు అసెంబ్లీలో తీర్మానం ప్రకటన చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. రేపు 25వ తేదీన భారీ ఎత్తున, 27వ తేదీన భారీ ఎత్తున మధ్య వలసలో బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నాం. ఆ బహిరంగ సభకు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూడా హాజరవుతున్నారు. ప్రజలందరినీ సమీకరించి రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఆదివాసులు తమ హక్కులు, తమ భూమి, తమ ప్రాంతాన్ని కాపాడుకొని జరుగుతున్న ఉద్యమంలో ప్రభుత్వం తక్షణమే సానుకూలంగా స్పందించాలని చెప్పి మేము కోరుతున్నాం.
హైడ్రో పవర్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ప్రభావిత ప్రాంతాల్లో గిరిజన ప్రజానీకం అందరూ ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి ఈరోజు ర్యాలీగా వచ్చి తహసీల్దార్ కార్యాలయంకి చేరుకోవడం జరిగింది. ఈరోజు చూసింది ప్రభుత్వం ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళనలు చూస్తున్నారు. కనులారా చూసిన ఈరోజు పెడచెవిన పెట్టి మా ప్రాంతాల్ని, మా గ్రామాల్ని, మా పంచాయతీల్ని, మండలాల్ని జలసమాధి చేస్తామంటే చూస్తూ ఊరుకోము. మేమైతే ఈరోజు ప్రజల పక్షానే ఖచ్చితంగా పోరాడుతున్నాం, నిలబడ్డాం, ఉద్యమిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెనక్కి తగ్గాలి. అయితే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నిన్న 18వ తారీఖు నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి 5వ షెడ్యూల్ ఏరియాలో 1/70 చట్టం, పీసా చట్టాలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘించి ఈరోజు అటు అదానికి, అలాగే నవయుగ కంపెనీలకు దారదత్తం చేస్తూ 51 జీవో విడుదల చేశారు. ఏజెన్సీని కాపాడుకోవాల్సింది, రక్షించుకోవాల్సింది ప్రజలే. ఇందాక చెప్పారు మన నాయకులు, ఈరోజు ప్రజలకి కష్టం వస్తే దాన్ని కాపాడడానికి, ముందు ఉండడానికి ఉండేది ఎవరంటే ప్రజాప్రతినిధులే. అటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఈ నవయుగ అదాని కంపెనీలకి ఈ హోల్సేల్గా అమ్ముడు పోతే ఇక్కడ నుండి కూడా తరిమి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే మీరు గుర్తుకు రావాలి. కిందకున్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు పోరాటానికి వస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, మన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ రోజుకి నోరు మెత్తపలేదు. హుకుంపేట మీటింగ్లో కూడా చెప్పాం, అదే ఈ రోజుకి నోరు మెత్తపలేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికార కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఒకరేమో జీసీసీ చైర్మన్ ఎవరు శ్రావణ్ కుమార్ గారు, ఇంకొకరు ఆర్టీఏ చైర్మన్ ఎవరు అంటే దొన్నుదొర గారు. వీళ్ళు ఇంట్లో ప్రెస్ మీట్లు పెడితే కాదు, జనాలతో పట్టి పోరాటానికి రండి. ఈరోజు ముందుకెళ్దాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈరోజు జీవో 51 రద్దు చేయమని మీరు అడగండి. ఆ రోజే అప్పుడు మిమ్మల్ని నమ్ముతాం. కానీ మోసపూరితంగా ఈ రకం వ్యవహరిస్తే మేము చూస్తూ ఊరుకోము. ఇప్పటిదాకా గ్రామాల నుండి మండల కేంద్రాల వరకు ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. ఈ విషయాల మీద తీసుకెళ్ళాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము.
ఆయనకి చెప్పాము, వివరించాం. ఎస్పీ గారి దృష్టికి, ఏఎస్పీ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి చెప్పాము. ఈరోజు రాళ్లు పాతుతున్నారు, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, ఇవన్నీ అరికట్టండి, డ్రోన్లు ఎగురుతున్నాయి, ఈ డ్రోన్లు ఎగిరించే వాళ్ళు కేసులు పెట్టండి అనుకున్నాం. కానీ ఎక్కడ కూడా వాళ్ళకి కేసులు పెట్టకుండా వాళ్ళని సెక్యూరిటీ స్పెషల్ పార్టీ కమాండర్లకి పెట్టి సెక్యూరిటీ కల్పించి ఆ రకంగా డ్రోన్లు ఎగిరించి ఈరోజు దిమ్మల సరిహద్దులు గుర్తించి ఆ రకంగా ఏజెన్సీ ప్రాంతాన్ని సర్వే చేయడం మొదలెట్టారు ఈ ప్రభుత్వం, మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు. అందుకే ఈరోజు కేసులు పెడితే భయపడి వెనక్కి వెళ్ళం. ప్రజల కోసం దేనికైనా సిద్ధం, ముందుకెళ్తాం, పోరాడతాం. పోరాడితే పోయేది బానిస సంకెళ్ళు తప్ప ఏముండదు మనకు. కాబట్టి ఖచ్చితంగా ముందుకెళ్తాం. జిల్లా పరిషత్ సమావేశంలో నేను తీర్మానం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి తీర్మానం చేయించాను. ధర్నా చేస్తే మన అరకువ్యాలీ జడ్పీటీసీ గారు కూడా నాతో కలిసి వస్తే అక్కడ ఉన్నటువంటి కింద మైదాన ప్రాంతం జడ్పీటీసీలతో కలిపి ధర్నా చేసి అక్కడ వ్యతిరేక తీర్మానం పెట్టించాను. అలాగే అనంతగిరి మండల సర్వసభ్య మండల పరిషత్ మీటింగ్లో తీర్మానం చేయించాం. అలాగే అరకులో చేశారు, హుకుంపేటలో కూడా చేయాలా, అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా చేసి ఖచ్చితంగా దాన్ని తీర్మానం మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ప్రజాప్రతినిధులు విఫలమవుతున్నారు, ముందుకు రావాలా. ఈరోజు జడ్పీటీసీలు, ఎంపీపీలు ప్రజానికంతో కలిసి పోరాటం చేస్తే ఖచ్చితంగా వెనక్కి పోతుంది. మనం గిరిజన ప్రాంతాన్ని పాలించే మంత్రిగా పేరు చెప్పుకుంటున్నటువంటి మన సంజయ్ గారు వాళ్ళ ప్రాంతాన్ని ఈరోజు కురుకొట్టి కర్రివలస ప్రాంతంలో రద్దు చేయించారు. కానీ మన అల్లూరి జిల్లాకు వస్తే మాత్రం హోల్సేల్గా దారదత్తం చేసి ఆ కంపెనీలకి అమ్మే పరిస్థితి ఏర్పడ్డది. ఎక్కడ కూడా గిరిజన మంత్రిగా మాట్లాడిన దాఖలాలు లేవు. ఈరోజు మన తరపున నిలబడినటువంటి పరిస్థితి లేదు. రెండు రకాల మనుషులు అంటున్నారు. రెండు రకాల మనుషులు ఎవరు? పోరాటం చేసేది ఈరోజు సంఘాల నాయకులు, ఈరోజు ప్రజానీకం ఒక రకం. ఈరోజు ఆ నవయుగ అదాని తరపు నిలబడి దోపిడీ చేసేది ఈరోజు కూటమి పార్టీ నాయకులు. కాబట్టి మీరు అటు ఉంటారా ఇటు వస్తారా తెలుసుకోండి అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రజాగ్రహానికి గురి కాక ముందే ఖచ్చితంగా ఈ పోరాటంలో కలిసి రండి. 51 జీవోని రద్దు చేసి ఇక్కడ నుండి తరిమి కొడతాం. మన భూమి.